ఏమైంది?
సరే, ఇప్పుడు మీరు ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా, ఇప్పుడు జనసేన మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద. లోకేష్ గారు ఒక మాట ఎప్పుడు అంటుంటారు ఈ మధ్య కాలంలో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఖర్చులు వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి, ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి. మీది ఇప్పుడు మీరు మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీరు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఒకవేళ మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తే మీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఒక సామెత ఉంది, మంగళవారం ఉన్నాడంట. ఆడికి యోగలో అని పాదయాత్ర స్టార్ట్ చేశాడు. ఆడి కింద గోళీలు గులాబ్ జాములు అయిపోయి ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేస్తున్నాడు. వాడు ఎటు పోతున్నాడో తెలియట్లా, ఆడేం మాట్లాడుతున్నాడో ఆడికి తెలీదు. కార్పొరేటర్గా కూడా గెలవలేని చవట దద్దమ్మ, మంగళగిరి అని సరిగా పలకటం రాని ఒక 420 గాడు ఆడపిల్లల బొడ్లు చుట్టూ టేపులేసి స్విమ్మింగ్ పూల్లో కడ్రారులతో అన్నీ పిలుచుకుని ఈ 420 నా కొడుకు ఈడు మాట్లాడితే అంటే ఈడు 2024లో ఈడు రావాలా? ఇప్పుడు మాకు కళ్ళాలు తీస్తే ఈడు బాబు ఏపీలో తిరుగుతాడా? వాడి యువగళం యాత్ర సాగిద్దా? చెప్పండి, వాడి యువగళం యాత్ర సాగిద్దా? ఒకటే చెప్తున్నా, హ్యాంగర్కున్న సొక్కా వేసుకొని బయటకు వస్తే టీడీపీ ఆఫీసులు, టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. మంచి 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 అని మా కాళ్ళు చేతులు కట్టేశాడు పెద్ద ఆయన. లేదంటేనా ఈ నా కొడుకులకు కాదు, బొల్లుబాబు చంద్రబాబు నాయుడు గారికే శటకోపం పెట్టేసేవాళ్ళం. ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాసి పెట్టుకోండి. ఈ మౌనం కూడా ఎక్కువ రోజులు ఉండదు. వాడు నిన్నేదో మాట్లాడుతున్నాడు, భయం అంటే ఏందో చూపిస్తానని.
తాడేపల్లి ప్యాలెస్ వణికిపోవాలన్నారు.
తాడేపల్లి ప్యాలెస్ కాదు, ముందు ఈడు కొంప వణుకుతుందాడా, ఈడు యోగాలో తిరుగుతున్నాడు, ఆ ఇంట్లో అన్నీ జరుగుతున్నాయి, అవి చెక్ చేసుకోమన్నాడు పోయి ముందు ముండనాయాల్ని. ఏం మాట్లాడతాడు వాడు? భయానికే రంకు మొగుడు జగన్మోహన్ రెడ్డి. తట్టుకుంటారా అసలు? అసలు రూపం చూస్తే తెలీదా? ఇలా తెలీదా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది, ఏం తెలీదా? టీడీపీ ఆఫీస్ గేట్లు పగల కొడితేనే నా కొడుకులకి కింద పైన ప్యాక్ అయిపోయి మొత్తం ఎన్ఎస్సీకి చెప్పి ఢిల్లీ నుంచి సెక్యూరిటీని దింపుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆడి చుట్టూ ఉన్న బ్లాక్ క్యాట్స్ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క గంట తిరగమని చెప్పండి, భయానికే చచ్చిపోతాడు నా కొడుకోడు, భయానికే చచ్చిపోతాడు గుండాగి. వాడా మాట్లాడేది? అప్పిగాడు కొడుకు అప్పిగాడే అవుతాడు.
అర్థమైందా?
సో ఒకటి
అప్పిగాడి కొడుకు తుప్పుగాడు అవుతాడు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవాలంటే ఆడవుతుంది.
సో ఒకవేళ నేను అడుగుతుంది, ఒకవేళ టీడీపీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే టీడీపీ మీ పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు 2015లో గవర్నమెంట్ ఎవరిది?
మీకు ఆ భయం లేదా?
14 నుంచి ఎవరున్నారు?
టీడీపీ ఉంది.
15 నుంచి 8 కేసులు వేసిన చంద్రబాబు నాయుడు మీద. మరి చంద్రబాబు నాయుడుగా ముఖ్యమంత్రి ఎందుకు లేను అంటే సోషల్ మీడియా ఇంత ఎక్స్పాండబుల్ అవ్వలేదు.
అప్పుడు ఇంత మీరు ఇంత అగ్రెసివ్గా లేరు. ఒకటి అంటే ఇంత సోషల్ మీడియాలో ఇంత ఎక్స్పోజ్ లేదు, అవ్వలేదు.
ఆ రోజు TV9లో నేను 2.5 గంటలు కూర్చొని డిబేట్ తీసుకున్నారు నాది. తిరుమల తిరుపతి దేవస్థానం మీద చోరీ జరిగింది, పోటు తవ్వకాలు జరిగినాయి, రమణ దీక్షితుల్ని బేస్ చేసుకొని ఆన్ బిహాఫ్ ఆఫ్ రమణ దీక్షితులు గారు నేను కేసు వేయటం అంటే గవర్నమెంట్ మీద అషమాషి విషయమా? మీరు చెప్పండి. కాగ్ రిపోర్ట్ తీసుకొని హైకోర్టుకు పోయినా అవకతవకలు జరుగుతున్నాయి పోలవరం ప్రాజెక్టులో, మట్టి తీసేదానికి 11,000 రూపాయలు బిల్లు చేస్తున్నారు, మిషనరీ కొనుగోలులో కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. నేను హైకోర్టులో కేసు వేసిన, అన్నదాత సుఖీభవ పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు మీద కేసు వేసినాను, 3 కేసులు పడినాయి, మొత్తం 8 కేసులు ఫైల్ చేశాను. చంద్రబాబు నాయుడు కదా ముఖ్యమంత్రి అప్పుడు. ఇదే ఫైటింగ్ ఆ రోజు కూడా చేశాను నేను. మరి మరి ఏం బీకాడు
అంటే ఇప్పుడు మీరు ఫైట్ అంటే మీరు లీగల్గా ఫైట్ చేయడం వేరు, ఇప్పుడు మీరు చేస్తున్న మాటలు కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ ఆల్రెడీ టీడీపీ వర్గాల్లో చాలా వాళ్ళు బలంగా నాటుకున్నాయి.
వాళ్ళు మమ్మల్ని అంటేనే కదా.
అవన్నీ ఒకవేళ మీ అంటే టీడీపీ నాయకులు చాలా మంది అంటుంటారు, మీరు ఏదైనా వీడియో పెట్టినప్పుడు కింద కామెంట్స్లో చదువుతూ ఉంటాను నేను. లైక్ ఇప్పుడు అంకుశం సినిమాలో రామిరెడ్డి గారిని లాక్కొని రోడ్డు మీద కొడతారుగా, అలా కొడతాం borugadda anil నెక్స్ట్ 24 తర్వాత నువ్వు రెడీగా ఉండు.
పాయింట్ బ్లాంక్లో బుల్లెట్ దిగుద్ది ఒక్కొక్కడికి. టచ్ చేసి చూడమని చెప్పండి. ఒకటే విషయం చెప్తున్నాను, రౌడీయిజం వద్దనుకొని, ఫ్రాక్షనిజం వద్దనుకొని మెలకుండా కూర్చున్నా నేను. మొన్న నా ఆఫీసు 1 లీటర్ 2 లీటర్లు పెట్రోల్ తీసుకొచ్చి ఏదో మా బయట ఉన్న పార్కింగ్ ప్లేస్ తగలబెట్టారు. నక్కానంద బాబు ఇల్లు తగలబెట్టగలను నేను, చంద్రబాబు నాయుడు ఇల్లు తగలబెట్టగలను, కోటంరెడ్డి గారి కుప్ప కూల్చగలం. అంటే ఎందుకు ఊరుకున్నామంటే వాళ్ళకి పోయే కాలం దగ్గర వచ్చింది. వాళ్ళకి ఒక అవిశ్వాసం అనేది బాగా చంద్రబాబు నాయుడిని రెచ్చగొడుతుంది. చంద్రబాబు నాయుడు ఈ మధ్య బూతులు మాట్లాడుతున్నాడు, ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడాల. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడికి తెలుసు జడ్పీటీసీ ఎంపీటీసీ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడైతే కుప్పం కూడా చేజారిపోయినాయో రాయలసీమలో, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టికెట్ ఎక్కడి నుంచి పోటీ చేయాలని ఎత్తుక్కుంటున్నాడు. తిరుపతికి రావాలా, లేదంటే మళ్ళీ ఇంకేటన్నా పోవాలా, గుంటూరు నుంచి పోటీ చేయాలా? కుప్పంలో నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేసే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దెబ్బకి, మిథున్ రెడ్డి దెబ్బకి మొత్తం కుప్పం కోటలు బీటులు వాలే పరిస్థితి. రేపు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని అచ్చెన్నాయుడే చెప్పాడు. పార్టీ లేదు, బొక్క లేదని.
ఈరోజు టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు నాయుడే మంచోడైతే, వాడి పరిపాలనే బాగుంటే ప్రజలు 23 సీట్లు ఎందుకు కూర్చోబెట్టారు? నువ్వు తోపు కదా, 30 years industry కదా. మరి నువ్వు బిల్ గేట్స్కి ప్లస్ చాలామంది పెద్దోళ్ళకి నువ్వేదో సూక్తి ఏదో చెప్పానని చెప్తావు, మైక్రోసాఫ్ట్ నేనే తీసుకొచ్చానని చెప్తాడు, గూగుల్ పిచ్చని నేనే పంపించానని చెప్తాడు. ఇవన్నీ చేసినోడి నువ్వు ప్రజలు నిన్ను ఆదరాభిమానాలతో ఆదరించాలి కదా. ఏం చేసావు నువ్వు? ఎస్సీలు తిట్టావు, ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారన్నావు, బీసీలను ఎగిరేరి కాళ్ళతో దన్నిచ్చావు, వార్నింగ్ ఇచ్చావు, మాట్లాడొద్దండి మీ కథ తేల్చేస్తానని, మైనార్టీల్ని కొట్టావు, చంపించావు మైనార్టీల్ని. రెడ్లనైతే ఆ పరిటాల శ్రీరామ్ గాడు ఎంఆర్ ఆఫీస్కి పిలిపించి మర్డర్ చేయించాడు. వాడెంత వాడు బచ్చాగాడు, పరిటాల గాడు, వాడు శ్రీరామ్ గాడు. పరిటాల రవి గారి మీద గౌరవం ఉంది. పరిటాల రవి కొడుకుని చెప్పుకొని, అంటే చెట్టును చూపించి కాయలమ్ముకునే బ్యాచ్ ఇదంతా. పిల్లలు చంపేస్తారు వాడిని తలుచుకుంటే, పిల్లలు చంపేస్తారండి. మన హరికృష్ణారెడ్డి పోయాడు, ఏమైంది? ఏం పోలేరా? ఈ రోజుల్లో ప్రతి ఒక్క నా కొడుకు తెగిడిచిన నా కొడుకే. నువ్వు తోపు అయితే నీ తలదన్ని నీకు తురుం తోపులు అనిపించే పరిస్థితులు ఉండే ఈరోజు.
అంటే.